నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలో భారీ వర్షాలకు మొక్కజొన్న, వరి పంటలు నీట మునిగిన వాటికి నష్టపరిహారం, పంటల బీమా వర్తింపజేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఏ రాజశేఖర్, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి పి సుధాకర్లు అన్నారు. మంగళవారం పట్టణంలోని అగ్రికల్చర్ కార్యాలయం ఎదుట రైతులు ధర్నా నిర్వహించి అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డివిజన్లోని ఆత్మకూరు, కొత్తపల్లె, పాములపాడు, వెలుగోడు మండలాల్లో ఈ సంవత్సరం మేలోనే కురిసిన ముందస్తు వర్షాల వల్ల రైతులు, కౌలు రైతులు ఎంతో ఉత్సాహంతో మొక్కజొన్న పంటను 11 హెక్టార్లు విస్తారంగా నాటారన్నారు. గత 3 సంవత్సరాలుగా అతివృష్టి, అనావృష్టిలతో కల్తీ విత్తనాలు, ఎరువులతో రైతులు, కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. పంటలను పరిశీలించి తొలగించిన పంటలతో సహా ఎకరాకు 25,000 నష్టపరిహారం, పంటల బీమా వర్తింపచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండల అధ్యక్షులు మా భాష, మండల కార్యదర్శి వీరన్న, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి ఎన్ స్వాములు, పట్న పౌర సమాఖ్య నాయకులు ఏ సురేంద్ర, ఆదినారాయణ, వాకిటిపేట కౌలు రైతు సంఘం అధ్యక్షులు అష్రఫ్ అలీ, కార్యదర్శి శ్రీనివాసులతో పాటు మండలంలోని వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు.
మొక్కజొన్న రైతులను వెంటనే నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. మొక్కజొన్న రైతులకు నష్టపరిహారం 25,000 రూపాయలు. మొక్కజొన్న రైతులకు ఎకరాకి 25,000 రూపాయలు నష్టపరిహారం. మొక్కజొన్న రైతులకు ఎకరాకి 25,000 రూపాయలు నష్టపరిహారం. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలకు బీమాను, అధిక వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలకు బీమాను వర్తింపజేయాలి. రైతులకు పంటల బీమాను వర్తింపజేయాలి. రైతులకు పంటల బీమాను. అధిక వర్షాల వల్ల నష్టపోయిన మొక్కజొన్న రైతులను వెంటనే, అధిక వర్షాల వల్ల నష్టపోయిన మొక్కజొన్న రైతులను వెంటనే, అధిక వర్షాల వల్ల రైతు నష్టపోయిన మొక్కజొన్న రైతులను వెంటనే, అధిక వర్షాల వల్ల నష్టపోయిన మొక్కజొన్న రైతులను వెంటనే ఎకరాకి 25,000 రూపాయలు పంట నష్ట పరిహారం, ఎకరాకి 25,000 రూపాయల పంట నష్ట పరిహారం. అధిక వర్షాల వల్ల దెబ్బతిన్న మొక్కజొన్న రైతులను, అధిక వర్షాల వల్ల దెబ్బతిన్న మొక్కజొన్న రైతులను, అధిక వర్షాల వల్ల దెబ్బతిన్న మొక్కజొన్న రైతులను ఎకరాకి 25,000 రూపాయల పంట నష్ట పరిహారం, ఎకరాకి 25,000 రూపాయల పంట నష్ట పరిహారం, ఎకరాకి 25,000 రూపాయల పంట నష్ట పరిహారం. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఎకరాకి 25,000 రూపాయల పంట నష్ట పరిహారం, ఎకరాకి 25,000 రూపాయల పంట నష్ట పరిహారం, ఎకరాకి 25,000 రూపాయల పంట నష్ట పరిహారం. అదే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
నష్టపరిహారం 25,000 అనేది మాత్రం చాలా తక్కువ. ఎందుకంటే ఒక న్యాయపరంగా కనీసం రైతు నిలబడే దానికోసమే కోరడం జరిగింది. అడిగే దాంట్లో కూడా మనం సంఘంగా చాలా తక్కువనే అడిగినాము. ఎందుకంటే వాస్తవంగా పెట్టుబడులు ఒక్కొక్క రైతు 3 సార్లు విత్తనాలు వేస్తున్నారు.
ఎందుకంటే ఫస్ట్ తొలకరులు చినుకులు పడితేనే వాటిపైన ఆశించి మొత్తం రైతులంతా కూడా మొత్తం ఒరిజినల్ విత్తనాలు, మంచి విత్తనాలు మొట్టమొదటి అయితే బాగా దొరుకుతాయి. రెండో సారి పోయేసరికి కొంత కల్తీ విత్తనాలు దొరుకుతాయి. మూడోసారి అయితే ఉరువు పండించిన విత్తనాలే వేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వీటి వల్ల కూడా చాలా నష్టం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు అతివృష్టి, అనావృష్టి రెండు వృష్టులను కూడా మనం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు రైతుకు ఎదురవుతూ ఉంది. అతివృష్టి వల్ల ఇప్పుడు జరుగుతూ ఉంది. అనావృష్టి వల్ల మొట్టమొదట్లో విపరీతంగా నష్టం జరిగి అసలు దున్నేసారు, వందల ఎకరాలు దాదాపు కంప్లీట్గా దున్నేసినారు, నెక్స్ట్ ప్రిపేర్కి తయారు చేసినారు. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో ఇప్పుడు ఈ మొక్కజొన్న ఉంది, దీని వయస్సు అసలు కంకులు కాసేటువంటి టైము, కానీ ఈరోజు అసలు కనీసం సుంకు కూడా రావడం లే, సుంకు కూడా రాని పరిస్థితి ఉంది. కానీ ప్రధానంగా వ్యవసాయ అధికారులు ముఖ్యంగా రైతు వేసిన పంటలను వెంటనే నమోదు చేయాలి.
నిద్ర కాకుండా వెంటనే స్పందించి రైతులు ఏ ఏ గ్రామాల్లో నష్టపోయారో ఆ పంటలు లెక్కలు వెంటనే సేకరించి ఆ పంటకు తగిన నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి, ఎకరాకి 25,000. వాటితో పాటుగా మరి పంటల బీమా ఉంది కదా, ఈరోజు ఆయన ప్రకటించాడు నాదెండ్ల మనోహర్ గారు మళ్ళీ ఈరోజు చెప్పాడు, ప్రభుత్వమే పంటల బీమాకు ప్రీమియం కడుతుంది అంటే రైతులకు సంబంధం లేకుండా వాళ్ళే కడతారు. చాలా సంతోషం. కట్టడమే కాదు, గత సంవత్సరం మనం చూసినట్లయితే మరి వీళ్ళు రైతులను ద్వారా ఇవ్వాల్సినటువంటి ప్రీమియము రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినది వేల కోట్ల రూపాయలలో వాళ్ళకి ఇచ్చారు. తీరా చూస్తే 20% మాత్రమే మరి ఆ పంటల బీమా వల్ల రైతులకు అందించినటువంటి పరిస్థితి. ఈ 80% ఎవరికి లాభము? ప్రైవేటు కంపెనీలకు, ఇన్సూరెన్స్ కంపెనీలకు లాభం జరిగింది. అట్లా కాకుండా ప్రభుత్వమే దీన్ని నిర్వహించి రైతాంగానికి ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా ఆదుకోవాలి. మరి రైతులు పూర్తిగా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టక ముందే అధికారులు ప్రభుత్వం స్పందించి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము కోరుతున్నాం. మరొక విన్నపం కూడా, ఇప్పటికే కొందరు పంటలు తొలగించేశారు. మీ రోడ్లంటే ఎక్కడ పోయినా కనపడుతుంది. కొందరు ఇత్తనాలకు సిద్ధం వేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తారు, ఈ క్రాప్ బుకింగ్ ఈ పంట పోయింది అయిపోయింది, రేపు వేసి ఏదైతే ఇత్తనం వేస్తామో మినిమం ఏదో దాన్ని రాస్తారు. మరి ఈ పంట ఏమైనట్టు? ఈ పంటను రాయాలి కదా. అందుకే మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం, ఇప్పుడు తొలగించినటువంటి పంటను రికార్డ్ చేయాలి, రికార్డులో నష్టపరిహారంగా చూపించాలి. వాటితో పాటు రేపేసేటువంటి తర్వాత మీరు రాసుకున్నప్పటికీ ఖచ్చితంగా ప్రతి రైతు, ఏ రైతు కూడా మాకు నష్టం జరిగింది అనేటువంటి పద్ధతి కాకుండా, మరి ఇక్కడ ఉన్నటువంటి ఏడీ గారు కూడా మంచి ఏడీ గారే, మనకు ఇక్కడ మన ప్రాంతం వారే సహకరిస్తారు. ఆ విధంగా సహకరించి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఏడీ గారిని కూడా పిలుస్తాం. వారికి రైతుల పక్షాన అర్జీలన్నీ కూడా తయారు చేసాం. అవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు కలెక్టర్ దృష్టికి కూడా ఈరోజు సాయంకాలం లోపలనే కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొని పోయి అర్జీ తయారు చేసినాము. కలెక్టర్ గారికి కూడా ఈ విషయం తెలియజేయడం అనేటువంటిది జరుగుతుంది. సోదరులారా, మీరందరూ కూడా ఏడీ గారు వచ్చి మాట్లాడే వరకు మీరందరూ కూడా ఉండాలని కోరుతూ ఈ అవకాశం కల్పించిన అన్ని గ్రామాలు, చాలా గ్రామాల వాళ్ళు వచ్చారు.